నువ్వు రా, నువ్వు రా వెళ్ళి.
చెక్కులు దాకా కాదంటాడు.
అనగా రా.
నమస్తే అండి, నా పేరు మద్దా వెంకటేశ్వర్లు అండి. మా ఊరు వచ్చేసి రామాపురం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట డిస్టిక్. నాకు పెరాలసిస్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాకు పెరాలసిస్ వచ్చింది. ఇందుకు వైద్య నిమిత్తం నేను యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానండి. అందుకని నాకు సర్జరీ, బ్రెయిన్ సర్జరీ చేశారండి. ఆ సర్జరీ కోసం నాకు దాదాపు పదిహేను లక్షలు ఖర్చు అయింది. ఇందుకోసం నేను నిరుపేద అవ్వడం వల్ల నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకున్నానండి. అందుకని రాష్ట్ర రాష్ట్ర గవర్నమెంట్ వారు నాకు రెండున్నర లక్షలు శాంక్షన్ చేశారు. చెక్ వచ్చిందని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారి ఆఫీస్ చుట్టూ తిరిగానండి. ఎప్పుడు పోయినా చెక్ రాలేదని చెప్పారు. వస్తే చెక్ వస్తే మేము చెప్తామని చెప్పేశారు. ఈ లోపల చెక్ విత్డ్రా అని చెప్పారు. నాకు తెలిసింది నాకు. దేనివల్ల అంటే మా బ్రదరు సెక్రటరీలో వర్క్ చేస్తారు, నీ చెక్ విత్డ్రా అయిందని చెప్పాడు. ఈ లోపల బ్యాంకు పోయి ఎంక్వైరీ చేస్తే చెక్ విత్డ్రా విత్డ్రా అయిందని చెప్పారు. అప్పుడు ఇప్పుడు కూడా నా దగ్గర ఉన్నాయండి. జరిగిన విషయం అయితే ఇది.
మీడియాకి ఎప్పుడైనా
ఇంకా సేపటి పంపుతాం.
ఆ, లేదు అంటే అందరు రారు కదా.
నిలబడాలి.
ఎప్పుడన్నా ఇప్పుడు అసలు ఏంది నిలబడేది?
గంట ఓసారి అయితే.
అనగా రా.
ఎస్ఐ ఏ అవి అవసరం లేదు, మాస్క్లు అవసరం లేదు.
మాకు వదిలే.
గతంలో చాలా పేదవాడై ఉండి అతను పక్షవాతానికి గురైనటువంటి ట్రీట్మెంట్లో అప్పుడు ఉన్నటువంటి గుడ్ ఈవినింగ్ ఆల్ మీడియా మిత్రులకు గుడ్ ఈవినింగ్. సో ఈరోజు సూర్యాపేట జిల్లా Kodad sub division Mellacheruvu police station పరిధిలో నమోదైనటువంటి crime number one eighty four. Good evening all media మిత్రులకు గుడ్ ఈవినింగ్. సో ఈరోజు సూర్యాపేట జిల్లా Kodad sub division Mellacheruvu police station పరిధిలో నమోదైనటువంటి crime number one eighty four by two thousand twenty five కేసులో ఈరోజు ఎనిమిది మంది నేరస్తులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల యొక్క ని స్కామ్ చేసి అసలైన బాధితులకు అందకుండా ఫేక్ బాధితులను క్రియేట్ చేసి ఆ ఫేక్ బాధితుల నుండి డబ్బులను డ్రా చేసుకొని మోసగించినటువంటి ముఠాని ఈరోజు అరెస్ట్ చేసి మనం జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్ పరిధిలోని మేళ్లచెరువు పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఆ ఫిర్యాదుదారుడు గతంలో చాలా పేదవాడై ఉండి అతను పక్షవాతానికి గురైనటువంటి ట్రీట్మెంట్లో అప్పుడున్నటువంటి హుజూర్ నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి గారి ద్వారా రెఫరెన్స్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోవడం జరిగింది. ఆ సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నటువంటి చెక్కుని దా తద్వా తర్వాత శాంక్షన్ అయినటువంటి చెక్కును ఏదైతే ఉందో అది హుజూర్ నగర్ ఎక్స్ఎమ్మెల్యే ఆఫీస్లో పనిచేసేటువంటి కొంతమంది ఎంప్లాయీస్ ఆ చెక్కుని వాళ్ళు వే ఫేక్ విక్టిమ్ని క్రియేట్ చేసి వాళ్ళ ఖాతాలోకి మళ్లించి అసలైనటువంటి అనారోగ్యం పాలై ట్రీట్మెంట్ పొందినటువంటి వ్యక్తికి చెందకుండా ఈ డబ్బులని ఎక్స్ఎమ్మెల్యే గారి ఆఫీస్లో పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్లకు వినియోగించుకొని అసలైన బాధితుని మోసం చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా పెండెం వెంకటేశ్వర్లు థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఇతను సోమారం విలేజ్ ఆఫ్ నేరేడుచర్ల మండలం. ఇతను ఎక్స్ఎమ్మెల్యే హుజూర్ నగర్ ఆఫీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి కొంత డిస్టెంట్ రిలేటివ్ బెల్లంకొండ వెంకటేశ్వర్లు, ఈయన వాటర్ ప్లాంట్లో పనిచేస్తూ ఉంటాడు. ఇతను ఏ వన్ బెల్ పెండెం వెంకటేశ్వర్లకి ఫేక్ విక్టిమ్స్ని ఎక్కడెక్కడైతే ఉన్నారో, ఇందులో ఎట్లా ఉంటుందంటే సర్నేమ్లో ఉన్న ఇనిషియల్ మనకు చెక్ మీద ఇనిషియల్ పేరు మీద రావడం జరుగుతుంది. ఆ ఇనిషియల్ సేమ్ నేమ్ ఉన్న వాళ్ళని దొరకబట్టి వాళ్ళ ఖాతాలోకి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళకు కొన్ని డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళ ఖాతాలోకి ఈ యొక్క సిఎంఆర్ఎఫ్ చెక్ని డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ వచ్చినటువంటి డబ్బులని ఆ ఫేక్ విక్టిమ్కి కొంత డబ్బులు, అదేవిధంగా మెయిన్ ఏ వన్ పెండెం వెంకటేశ్వర్లు, అదేవిధంగా బెల్లంకొండ వెంకటేశ్వర్లు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే హుజూర్ నగర్ సైదిరెడ్డి గారి ఆఫీస్లో పనిచేసినటువంటి ప్రైవేట్ అసిస్టెంట్ పులిదిండి ఓంకార్, ఇతనికి ఇతను is the main custodian of the all C M relief fund cheques ఏవైతే మనకు ఎక్స్ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చే చెక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఈ ఓంకార్ కస్టోడియన్గా ఉంటారు. సో ఈరోజు మనం మొత్తం ఈ యొక్క కేసుకు సంబంధించి డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ విధంగా ఎంతమంది బాధితులు ఉన్నారు, ఈ విధంగా ఇంకా ఎన్ని చెక్కులు క్లెయిమ్ చేయకుండా ఉన్నాయి అనేది మనం మనం తీసుకుంటే మొత్తం వీళ్ళు ఈ ముఠా ఏడు చెక్కులని సక్సెస్ఫుల్గా వేరే బాధితులకి, వేరే విక్టిమ్స్కి, వేరే ఫేక్ విక్టిమ్స్కి ట్రాన్స్ఫర్ చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల్ని డ్రా చేసినట్లు మనకు విచారణలో తేలింది. ఇందులో ఈ విషయంలో ఎవరైతే ఫేక్ విక్టిమ్ ఉన్నారో వాళ్ళు భయపడిపోయి ఈ విషయం ఎక్కడ బయటకు వస్తుందో అని భయపడి రెండు లక్షల ఇరవై ఐదు వేలు మళ్ళీ అసలైన విక్టిమ్కి ఇవ్వడం జరిగింది. ఇంకా ఇది పోగా ఏడు లక్షల ముప్పై వేల రూపాయల్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ యొక్క అసలైన ఫేక్ విక్టిమ్స్ ద్వారా అదేవిధంగా నేరస్తుల ద్వారా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తే నలభై నాలుగు విక్టిమ్స్కి, నలభై నాలుగు మంది బాధితులకు సంబంధించి ఎవరైతే అసలైన ట్రీట్మెంట్ తీసుకొని డబ్బులు చెల్లించలేకుండా పేదవారిగా ఉండి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆశ్రయం పొందాలనుకున్నటువంటి వాళ్ళకు అందించాల్సినటువంటి నలభై నాలుగు చెక్కులను కూడా మనం వీళ్ళ సమక్షంలో నుండి సీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో మొత్తం మనం ఈరోజు ఎనిమిది మంది నేరస్తులని అరెస్ట్ చేస్తున్నాం. ఇందులో ఏ వన్ పెండెం వెంకటేశ్వర్లు, ఇతను ఎక్స్ఎమ్మెల్యే హుజూర్ నగర్ సైదిరెడ్డి గారి ఆఫీసులో డిఈఓగా ఉండేవారు, data entry operator. And Bellamkonda Venkateswarlu, ఇతను ఏ వన్కు రిలేటివ్గా ఉన్నారు. పులిదిండి ఓంకార్, ఇతను పిఏగా, ఎక్స్ఎమ్మెల్యే పిఏగా ఉన్నారు. అండ్ మాదాసు వెంకటేశ్వర్లు, ఇతను కూడా ఏ వన్కు బంధువుగా ఉంటూ అదేవిధంగా ఈ ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేస్తూ వచ్చినటువంటి డబ్బుల్లో కొంత లబ్ధి పొందడం జరిగింది. మట్టంపల్లి సైదులు, ఇతను కూడా ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేసినారు. గొట్టెముక్కుల వెంకటేశ్వర్లు, ఇతను కూడా ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేసి ఇతని అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. బెల్లంకొండ సైదులు, ఇతను కూడా ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేసి డబ్బులను డ్రా చేసుకోవడం జరిగింది. ఒక లేడీ బెల్లంకొండ పద్మ, ఈమె అకౌంట్లోకి కూడా నేరస్తులు డబ్బులను ట్రాన్స్ఫర్ చేసి ఈ లబ్ డబ్బులను అసలైన బాధితుల డబ్బులని స్వాహా చేయడం జరిగింది. ఇందులో వీళ్ళ యొక్క మెయిన్ మోటో ఏముంటుందంటే, ఎవరైతే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ కంటే ముందు, ఎలక్షన్ కోడ్ కంటే ముందు శాంక్షన్ అయ్యి, ఆ శాంక్షన్ అయ్యి విక్టిమ్స్కి ఇవ్వకుండా పంచకుండా ఉన్నటువంటి చెక్కులని వీళ్ళందరూ కూడా వాళ్ళకు అసలైన బాధితులు ఇవ్వకుండా సేమ్ సర్నేమ్ ఉన్నటువంటి బాధిత ఫేక్ విక్టిమ్స్ని కనుక్కొని వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేసిన తర్వాత వాళ్ళకు కొంత డబ్బుని మభ్య చూపి మిగతా ఎక్కువ మొత్తంలో డబ్బులని ఈ A one Pendem Venkateswarlu, A two Bellamkonda Venkateswarlu, A three Pulidundi Omkar వీళ్ళందరూ కూడా స్వాహా చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇంకా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాం. వీళ్ళందరినీ కూడా మనం టెక్నికల్గా బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్సు, అదేవిధంగా విక్టిమ్స్, అసలైన విక్టిమ్లు ఇచ్చినటువంటి సమాచారం, వీటన్నిటిని క్రోడీకరించి మనం ఇన్వెస్టిగేషన్ తోటి ముందుకెళ్తున్నాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా మనం తెలియజేసేది ఏంటంటే, ఇంకా ఎవరైనా ఈ నలభై నాలుగు చెక్కులు రాని వాళ్ళే కాదు, ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మేలచెరువు ఎస్హెచ్ఓకి రిపోర్ట్ చేయండి. ఖచ్చితంగా దాని మీద ఫర్దర్గా మనం డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, గతంలో.
మనకు వచ్చిన ఆధారాల వరకు ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది. మనకు తర్వాత ఏమైనా ఫర్దర్గా ఆధారాలు వస్తే ఖచ్చితంగా మనం ఎగ్జామిన్ చేస్తాం.